నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా సంక్షేమ పథకాల అమలు కార్యక్రమాల్లో నిజమైన అర్హులకు మాత్రమే ఇవ్వాలని, వీటి మంజూరులో ఎటువంటి రాజకీయ జోక్యం ఉండరాదని C P I M L mass line party Karepalli, Kamepalli సంయుక్త మండల కార్యదర్శి గుమ్మడి సందీప్, డివిజన్ కార్యదర్శి వర్గ సభ్యులు గుగులోతు తేజానాయక్, ఎన్వి రాకేష్ డిమాండ్ చేశారు.
స్థలాలను, ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్లను, ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్లను. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్.
బుధవారం C P I M L mass line Khammam జిల్లా కమిటీ పిలుపు మేరకు మాస్ లైన్ మండల కమిటీ ఆధ్వర్యంలో కొమ్రంభీం సెంటర్ నుంచి గాంధీ సెంటర్, అంబేద్కర్ సెంటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం తహసీల్దార్కి ప్రతినిధి బృందం వినతిపత్రం సమర్పించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ మండల నాయకులు బిక్కసాని భాస్కర్, వడ్డె వెంకటేశ్వర్లు, పులకాని సత్తిరెడ్డి, వేములపల్లి వీరన్న, చల్లారాజు, తాటి పాపారావు, గుమ్మడి సరోజిని, రావుల నాగేశ్వరరావు, కనకరాజు, ఎర్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ల స్థలాలను ఇవ్వాలి, ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలి, ఇందిరమ్మ ఇళ్లను. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. ఇవ్వాలి అర్హులకు ఇళ్ల స్థలాలను, కార్మికుడికి ఆత్మీయ భరోసాను ఇవ్వాలి, ప్రతి కార్మికుడికి ఆత్మీయ భరోసాను. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. ఇవ్వాలి అర్హులకు ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను, ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను, ఇవ్వాలి కొత్త రేషన్ కార్డులను, ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్లను, ఇవ్వాలి ఆత్మీయ భరోసాను, ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కార్మికుడికి ఆత్మీయ భరోసాను, ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కార్మికుడికి ఆత్మీయ భరోసాను, ఇవ్వాలి రైతులందరికీ రైతు భరోసాను, ఇవ్వాలి రైతులందరికీ రైతు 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 భరోసాను, ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను, రేషన్ కార్డులను, ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను, ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను.
ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వద్దురా నాయన వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇళ్ల స్థలాలను, ఇవ్వాలి ఆత్మీయ భరోసాను, ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్లను, ఇవ్వాలి కొత్త రేషన్ కార్డులను, అమలు చేయాలి ఆరు గ్యారంటీలను, అమలు చేయాలి ఆరు గ్యారంటీలను, అమలు చేయాలి ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలను, అమలు చేయాలి ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలను.
కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. ఇవ్వాలి. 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 అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
వద్దురా రేషన్ కార్డులను ఇవ్వాలి, ఆత్మీయ భరోసాను ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కార్మికుడికి ఆత్మీయ భరోసాను. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కార్మికుడికి ఆత్మీయ భరోసాను. ఇవ్వాలి రైతులందరికీ రైతు భరోసాను. ఇవ్వాలి రైతులందరికీ రైతు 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 భరోసాను. ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను, రేషన్ కార్డులను. ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను. ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇవ్వాలి నిజమైన అర్హులకు ఇళ్ల స్థలాలను. ఇవ్వాలి ఆత్మీయ భరోసాను. ఇవ్వాలి ఇందిరమ్మ ఇళ్లను. ఇవ్వాలి కొత్త రేషన్ కార్డులను. అమలు చేయాలి ఆరు గ్యారంటీలను. అమలు చేయాలి ఆరు గ్యారంటీలను. అమలు చేయాలి ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలను. అమలు చేయాలి ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలను. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. అమలు చేయాలి ఆరు గ్యారంటీలను. అమలు చేయాలి ఎలక్షన్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను. అమలు చేయాలి ఎన్నికలు ఇచ్చిన ఆరు గ్యారంటీలను. వద్దురా నాయన, వద్దురా నాయన. అమలు చేయాలి సంక్షేమ పథకాలను. అమలు చేయాలి నిజమైన లబ్ధిదారుల సంక్షేమ పథకాలను. అమలు చేయాలి నిజమైన లబ్ధిదారుల సంక్షేమ పథకాలను. అమలు చేయాలి నిజమైన లబ్ధిదారుల సంక్షేమ పథకాలను. వద్దురా నాయన, వద్దురా నాయన. పోరాడే వాడిదే, పోరాడే వాడిదే, పోరాడే వాడిదే. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్. ఇవ్వాలి అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను. ఇవ్వాలి అర్హులకు కొత్త రేషన్ కార్డులను. ఇవ్వాలి ఆత్మీయ భరోసాను. ఇవ్వాలి రైతు భరోసాను. వద్దురా నాయన, వద్దురా నాయన. ఇవ్వాలి నిజమైన అర్హులకు సంక్షేమ పథకాలను. ఇవ్వాలి నిజమైన అర్హులకు సంక్షేమ పథకాలను.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంద, వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంద. అమలు చేయాలి ఆరు గ్యారంటీల్ని వెంటనే, అమలు చేయాలి ఆరు గ్యారంటీల్ని వెంటనే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.